ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భాగవతము ద్వితీయ స్కందము. పరీక్షిత్తు అడిగిన ప్రశ్నను విని మరణము ఆసన్నమైనప్పుడు పురుషులు వినదగినది ఏది అని నీవు అడిగిన ప్రశ్న చాలా శ్రేష్టమైనది. నీకే కాక లోకమునకు కూడా హితమును ఎరింగించినది. ఆత్మజ్ఞానులు మెచ్చినవి, మానవులు వినదగినవి అని భావించున్నవి వేల కొలది ఉన్నవి. ఆత్మతత్వమును ఎరుంగని వారు తమకు ప్రధానమని శరీర పోషణతో ఐహిక ఆముష్మిక ఫలములు పొందగోరెడి వారు ఎరుంగదగినవి ఎన్నో ఉన్నవి. మానవులు జీవితం రాత్రి నిద్రతో గడిచిపోవచున్నది. కొంతకాలము స్త్రీ పురుష సంభోగముతో గడిచిపోవచున్నది. వయసులో పగటి భాగము డబ్బును సంపాదించుకొనుటకును కుటుంబమును పోషించుకొనుటకును ఉపయోగింపబడుచున్నది. తన పరిజనమగు భార్య బిడ్డలు తన శరీరము కూడా ఎన్నడో ఒకనాడు నశించినవే అని లోకములో చనిపోవారిని చూచి ఎరిగిన వారు కూడా దానిని మరిచి ధనమును ఆర్జించి శరీరమును శరీర సంబంధులను పోషించుకొనుటకే జీవితమును సాగించుచున్నారు. అందుచే ఓ రాజా, అభయమును పొందవలెనని కోరేవారు సర్వజీవులకు అంతర్యామి అయ్యి నియమించువాడును, కళ్యాణ గుణములు కలవాడును, తను ఆశ్రయించిన వారి పాపములను హరించువాడును అగు శ్రీహరిని గూర్చి వినవలెను, కీర్తించవలెను, స్మరించవలెను. జ్ఞానయోగము కర్మయోగము అనునవి రెండును ఎరింగి ఆచరించుచు భగవానునకు తాను దాసుడునని తాను ఆచరించవలసిన ధర్మములను ఆచరించు వారికి శరీరావసాన కాలమున తప్పక నారాయణ స్మరణ కలుగును. జన్మను పొందినందుకు చేయతగినది ఇంతే. శాస్త్రంలో చేయుమనియు చేయవలదనియు చెప్పిన కర్మలలో కామ్యకర్మలను వీడి భగవానుని ఉపాసించుచు మనసునకు శుభాశ్రయముకు శ్రీహరిని సంతతము తలంచుచు రజస్సమస్సులతో కూడిన సత్వగుణము కాక శుద్ధ సత్వగుణము గల భగవాని యందే మనసు నిలిపి మునులు భగవద్గుణములను చెప్పుకొనుచు జీవితంను గడుపుదురు. నేను కూడా ద్వాపరయుగ ప్రారంభమున తండ్రిగారగు వ్యాసుల వారి వలన వేదముతో పాటు భాగవత పురాణమును నేర్చుకుంటుని. భగవదనుసంధానమునందు నిరంతరము నిలబడిన మనసు గల నేను కీర్తింపవలసిన వారిలో ఉత్తముడగు భగవాను లీలచే ఆకర్షింపబడిన మనసు గలవాడినే ఆ భాగవతమునే నిరంతరము అధ్యయనము చేయుచుందును. భాగవతము భగవాను నుండి వెలువడినది. భగవానుని స్వరూపమును రూపమును గుణములను ప్రతిపాదించినది. ఒక ప్రయోజనమునకై సాధన చేయుగల వారు మాత్రమే గాక భగవానుని యందు సంతతము నిలిచి ఉండడి మనసు గల నేను కూడా భాగవతమును నిత్యము అధ్యయనము చేయుచుందును. నీవు మహాపురుషుడగు భగవానుని భక్తుడువు, అందుచే నీకు దానిని ఉపదేశించెదను. ఈ పురాణము శ్రద్ధతో వినువార్లకు మోక్షప్రదుడగు భగవాను యందు ఆ హేతుకమగు భక్తి కలుగును. సంసారములో తాపత్రయములను అనుభవించి అనుభవించి పొందవలసిన దానిని పొందలేకపోతమని దిగులు పొందిరి.
అభయస్థితిని పొందవలనని కోరెడి యోగులకు భగవన్నామ సంకీర్తనము ముక్తి సాధనము, వేరొకటి లేదు అని నిర్ణయింపబడినది. ఆయుర్దాయము పూర్తి అగుచున్నది, మరణము ఆసన్నమైనది, ఇంకా సమయము లేదే. ఎట్లు భగవాన్ని పొందవలనని సంశయము నీకు అవసరం లేదు. దేహాపచ్చ కలత్రాదుల యందు ఆసక్తితో భగవంతుని ఎరుంగకుండా జీవించు ఆయుర్దాయము ఎంత ఉన్నను ప్రయోజనము లేదు. ఒక ముహూర్తం అయినను భగవన్నామమును ప్రేమతో స్మరింపగలిగిన అది శ్రేయస్సును కలిగించును. పూర్వము ఖట్వాంగుడను రాజర్షి దేవతలకు యుద్ధములో సాయము చేసి వారి అనుగ్రహముచే ఇంకా అల్పమైన ఒక ముహూర్త కాలమే తనకు జీవితము మిగిలి ఉన్నదని ఎరింగి ఈ లోకములో సర్వమునందు తనది అనడి భావమును తన శరీరమునందు తాను అనుభావము వీడి ఆ శ్రీహరిని ఆశ్రయించి అభయము అందించెను. కానీ నీకు ఏడు రోజులు ఇంకను జీవించు అవకాశం ఉన్నది. కావున ఈ శరీరము వీడి పొందవలసిన దాన్ని పొందుటకు ఏమి చేయవలెనో ఇప్పుడే చేసుకొనుము. దేహమును వీడు కాలము సమీపించినప్పుడు చనిపోవుదునేమో అనడి భయము వీడి అన్ని పనులు యందు సంగమును వీడి అసంగమైనడి శస్త్రముతో దేహమునందు దేహ సంబంధులు యందు మమకారమును త్రుంచుకొనవలెను. గృహమును వీడవలెను. ఎట్టి వెదలకు చెదరని మనసు కలిగించి ఉండవలెను. పుణ్యతీర్థములలో స్నానము చేసి పరిశుద్ధమైన ఏకాంత ప్రదేశంన శరీరమును తిన్నగా ఉండునట్లు ఉంచి కూర్చుండవలెను. అప్పుడు మనసులో మూడు అక్షరములతో కూడిన బ్రహ్మ ప్రతిపాదకమగు ఓంకారమును ఆవృత్తి చేయవలెను. ప్రాణాయామముచే మనసును నిగ్రహించి ప్రణవమును మరువకుండవలెను. శబ్దాది విషయముల నుండి ఇంద్రియములను బుద్ధి అను సారథి సాయముతో మనసు మరలా వాటిపైకి పోకుండా శుభమగు భగవాన్ని రూపమును అందే బుద్ధిని నిలపవలెను. మధ్యలో మరి ఒక విషయంను గూర్చిన స్మరణ రాకుండా ఆ భగవాన్ని విగ్రహమును ధ్యానించుచూ ఉండవలెను. పూర్ణమగు విగ్రహమంతయు ధ్యానగోచరకము కాకున్నను ముఖమునో పాదములను ఏదో ఒక అవయమును ఎడతెగక స్మరించుచు మనసున ఇతర విషయమును లేకుండా చేయవలెను. ఏ భగవత్స్వరూపమును చింతించుచున్నప్పుడు మనసులో రాగాది దోషములు చేరవో అటి స్థితిని అందుట పరమపదమునందుట పదము అనగా పొందదగినది. పొందవలసిన దానిలో సర్వోత్కృష్టమైనది భగవానుని దివ్య రూపము. ఇతర విషయములు స్మరణ లేకుండా భగవానుడే మనసును నిలిచి రాగాది దోషములు తొలగుటచే ప్రసన్నమగు మనసు కలిగి ఉండుట పరమపదము. రజస్సు చేత ఇతర విషయముల వైపు మనసు లాగబడును, తమస్సు చేత మనసు మొద్దుబారును. అట్లు కాకుండా మనసును భగవద్రూపమందు నిలుపుట ధారణ. అట్లు ధారణ చేయగా యోగికి భక్తి కుదురును. ప్రీతితో వేరొక విషయమును గూర్చి స్మరణ లేకుండా ఒకే వస్తువును గూర్చి స్మరించుటియే భక్తి. అట్టి భక్తియే ధ్యానము. ఇట్లు చెప్పగా పరీక్షిత్తు మనసునందు ప్రధానముగా దేన్ని నిలిపి ఉంచవలెను, ఎట్లు నిలపవలెను, ఎట్టి ధారణచే విష సంబంధముచే మనసునకు అంటిన రాగద్వేషాది మాలిన్యము తొలగించబడును అని ప్రశ్నించెను. శ్రీ శుకులవారు ఇట్లు చెప్పుచున్నారు. ఈ విశ్వమంతయు భగవానుని రూపము. శరీరము వలె ఈ విశ్వము ఆత్మయగు భగవానుడు ఉన్ననే నిలిచి ఉండును.
అతని చేతనే ప్రేరేపించబడి ఆయా వ్యాపారములు చేయును. చేసెడి పనులు అన్నిటినీ తనలో ఉన్న ఆత్మయగు భగవానుని కొరకే సమర్పించెను. అందుచే పృథివీ మొదలగు భూతములతో నిండి ఈ ప్రపంచము భగవానుని స్థూల శరీరము. ఈ దేహమునందే గడిచిన కాలములో, రాబోవు కాలములో, జరుగుచున్న కాలములో ఉన్న సమిష్టి వెష్టి రూపమున ఉన్న సకల పదార్థ జాతము కనపడుచున్నది. బ్రహ్మాండము భగవానుని శరీరము. దానికి ఏడు ఆవరణములు ఉన్నవి. మొదటిది భూమి, రెండు జలము, మూడు తేజస్సు, నాలుగు వాయువు, ఐదు ఆకాశము, ఆరు అహంకారము, ఏడు మహతత్వము. ఈ ఆవరణతో కూడిన బ్రహ్మాండము అనే శరీరము గలవాడే విరాట్ పురుషుడు ఉన్నాడు. అట్టి భగవానుణ్ణి ముందుగా ధారణలో నిలపవలను. ఈ విశ్వమును ఆ భగవానుని అవయములుగా భావన చేయవలను. విరాట్ పురుషునకు పాతాళము పాదభాగము, మడమ అగు పాదము పైభాగము రసాతలము, అతలము వితలము ఆ పురుషునకు రెండు గుల్పములు అనగా రెండు చీలమండలు, రెండు పిక్కలు తలాతలము, రెండు మోకాళ్ళు సుతలము, అతలము అను లోకములు రెండు తొడలు, భూలోకము ఆ పురుషుని జగనము అనగా నడుము ముందు భాగము, బొడ్డునకు క్రింది భాగము, ఆకాశము నాభి ప్రదేశము ఆ విరాట్ పురుషుని వక్షస్థలము జ్యోతిర్మండలము, మహర్లోకము కంఠభాగము, జనలోకము ఆ పురుషుని ముఖము, ఆ ఆది పురుషుని లలాటము అనగా నుదురు తపోలోకము, సహస్ర శిరస్కుడుగు ఆ ఆది పురుషుని శిరస్సు సత్యలోకము, ఇంద్రాది దేవతలు ఆ పురుషుని బాహువులు, దిక్కులు అతని శ్రవణములు, ఆ చెవిచే వినడి శబ్దము ఆ దిక్కులు ఎందు అనగా కర్ణబిలముల ఎందు ఉండెడి శ్రోతేంద్రియములచే గ్రహింపబడును. పరమపురుషుల నాసికలు అశ్వినీ దేవతలు, గంధము ఆ పురుషుని ఘ్రాణేంద్రియము, ప్రజ్వలించుచున్న అగ్ని ఆ పురుషుని ముఖము, జులోకము ఆ పురుషుని నేత్రగోళములు, ఆ గోళమునందలి రూపమును గ్రహించు చక్షురింద్రియము సూర్యుడు, ఆ విరాట్ పురుషుని కనురెప్పలు అహోరాత్రములు, ఆ పురుషుని కనుబొమ్మలు కదలిక చతుర్ముఖుడు వసించు బ్రహ్మలోకము, తాలు ప్రదేశము జలము, ఆ జలము ఎందల రుచియే ఆ పురుషుని జిహ్వేంద్రియము, పరిచ్ఛేదము లేని ఆ అనంతుడగు విరాట్ పురుషుని శిరసు ఛందస్సులు, ఆ పురుషుని నోటిలోని కోరలే యముడు, స్నేహాంశములే ఆ విరాట్ పురుషుని దంతములు, జనులకు ఉన్మాదమైన కలిగించు మోహమును కలిగించు ఆ పురుషుని ఆశ్చర్యశక్తి నవ్వు, అతని క్రీగంటి చూపు అపారముగు సృష్టి, సిగ్గు ఆ పురుషుని పై పెదవి, లోభము క్రింది పెదవి, ధర్మము స్థనము, అధర్మ మార్గము వీపు, ఆ పురుషుని లింగము బ్రహ్మ, వృషణములు మిత్రావరుణుడు, సముద్రము అతని ఉదరము, పర్వతములు అతని ఎముకలు, గంగాది నదులు అతని శరీరమునందలి నాడులు. వృక్షములు రోమములు విశ్వశరీరకుడగు ఆ విరాట్ పురుషుడు పీల్చి వదిలిన వాయువే ఆకాశమందలి ప్రాణవాయువు. కాలము అతని నడక. సత్వరజస్తమోగుణముల ప్రవాహమే ఆ పురుషుడు చేయు కర్మ అనగా కార్యము. ఇదియే ప్రాణులకు సంసారము. ఆ భగవాని కేశములుగా మేఘములున్నవని చెప్పుదురు. అతడు ధరించు వస్త్రము సాయం ప్రాత సంధ్యాకాలములు. అవ్యక్తము ప్రధానము అన్నది ఆ పురుషుని హృదయకమలము. చంద్రుడే అతని మనసు. అదియే సర్వ ఔషధుల్లో మార్పును కలిగించుచున్నది. మనసే సర్వ వికారములకు ఆశ్రయమే ఉండునట్లు చంద్రుడు సర్వ వికారాశ్రయభూతుడు. మహతత్వము అతని విజ్ఞాన శక్తి. సర్వాంతర్యామియగు ఆ విరాట్ పురుషుని అంతఃకరణముగు అహంకారము రుద్రుడు. అందుచేతనే భగవద్గీతలో విశ్వరూపమున రుద్రుడు వక్షస్థానమున ఉన్నట్లు అర్జునుడు దర్శించెను. అశ్వములు అశ్వతరులు ఒంటెలు ఏనుగులు ఆ విరాట్ పురుషుని గోళ్లు. గాడిదకు ఆడుగుర్రమునకు పుట్టిన జంతువును అశ్వతరి అందరు. మృగములు పశువులు మొదలగునవి అన్నీయు ఆ పురుషుని శ్రోణి దేశము అనగా పిరుదులు. వక్షులు అతని వ్యాకరణము అనగా వింగడింపు అనగా విచిత్రమగు శిల్ప నైపుణ్యము. మంత్రము అతని బుద్ధి. మనుష్యులు ఆ పురుషుని నివాస స్థానము. ఆ పురుషుని షడ్జాతి స్వరములే గంధర్వులు, విద్యాధరులు, చారణులు, అప్సరసలు. అసురు సమూహములలో శ్రేష్ఠుడగు ప్రహ్లాదుడు ఆ పురుషుని స్మృతి. వేదాధ్యయన పరులు ఆ పురుషుని ముఖము. క్షత్రియులు భుజములు, వైశ్యులు ఊరువులు తొడలు. నల్లని వర్ణము గల చతుర్థ వర్ణము వారు ఆ పురుషుని పాదస్థానము. అనేకములగు పేర్లతో యజ్ఞములో ఆయా దేవతలకు అర్పించడి హవిషు మొదలగు ద్రవ్యము ఆ భగవాన్ని క్రియాకలాపము. అదే ఆ పురుషుని ఆరాధన రూపమై ఉండును. ఆ విరాట్ పురుషుని దివ్యదేహము యొక్క అవయవ సంస్థానము నీకు వివరించితిని. ఆ పరమ పురుషుని శరీరముగా భావించి ఈ స్థూల రూపముగా విశ్వమును ధ్యానించుటయే కర్తవ్యము. స్వప్నంలో కర్మానుగుణముగా సుఖమును దుఃఖమును అనుభవించును గాని నిర్వికారుడగు పరమపురుషుడు అన్నిటిలోనూ తానున్నను వాని వలన తాను వికారమునందడు, ఆనందమే కలవాడై ఉండును. అట్టి సత్య ఆనంద స్వరూపుడై ఆనందినిధియగు ఈ పురుషునే సేవించవలెను. కాని పరిమిత జ్ఞానానందము గల జీవులను సేవింపరాదు. వారిని ధ్యానించుటచే జీవుడు సంసారంలో పడును. పూర్వము చతుర్ముఖుడు ప్రళయంలో తమతో కూడా నశించి ఈ ప్రపంచమునంతను మరలా సృష్టించుటకు ముందు ధారణచే మనసులో విశ్వ శరీరకుడగు పరమాత్మను నిలుపుకొనెను. అట్లు ధారణచే సృష్టి చేయుటకు తగిన స్మృతి అతనికి కలిగెను. దానిచే అతని అమోఘమగు జ్ఞానము కలిగి ప్రళయమునకు ముందు ఈ విశ్వం ఎట్లున్నదో అట్లే ఈ విశ్వమునంతను సృజించినాడు. శబ్దస్వరూపమగు వేదము విచిత్రమగు స్వభావము కలది. పరమ పురుషార్థములు కాని అర్థములను ప్రతిపాదించు స్వర్గాది శబ్దములు ఎన్నియో ఉన్నవి. ఆ శబ్దములచే ఆ స్వర్గాది ఫలములను వినగనే బుద్ధి దాని యందు లగ్నమగును. కానీ అవి పరమార్థము కానివి, నామమాత్రమునకు సారభూతముల వలె కనపట్టును. అట్టి శబ్దములచే అపార్థములగు విషయముల యందు ఆసక్తుడు అయ్యి తిరుగుచు జీవుడు అనాది కర్మ వాసనచే మాయామయమగు ప్రపంచంలో సంచరించుచుండును. దానిచే పరమార్థమగు మోక్షమును దాని ఉపాయములను ఎరుంగడు. భగవత్ స్వరూపమును ఎరింగడి వేదములో సత్వరజ స్తమోగుణములు కలవారికందరకు ఆవశ్యకములైన విషయములనియు ప్రతిపాదింపబడి ఉండును. రజస్సమస్తులను అతిక్రమించి సత్వగుణమే ప్రధానంగా గల మనుష్యులు అందలి విషయములన్నిటినీ గ్రహింపరాదు. కేవలం సాత్వికుడగు మోక్షచ్ఛగలవాడు దేహధారణ కొరకు స్వీకరింపదగిన అన్నాదులు యందు ఆసక్తి లేనివాడే స్వర్గాదులు నశించెడివనియు వానికంటే గొప్పవి ఉన్నవనియు వాణ్ణి సాధించు కర్మల యందును వేదము ప్రతిపాదించుచున్నను ప్రవర్తింపరాదు. తాను చేయు భగవదుపాసనము సిద్ధించు వరకు దేహమును నిలుపుకొనవలెను. కనుక దానిని కావలసినంత వరకు అన్నాదులను కూడా యత్నించి పొందవలెను. అవి తనకు పూర్వకర్మానురూపమున అప్రయత్నముగా లభించునవి. కావున వాటి కొరకు కూడా తాను ప్రయత్నించుట మాని ఉండవలెను. ప్రయత్నము అక్కరలేకుండగానే అవి లభించును. అవి సాధించుటకు తాను ప్రయత్నము చేయుట శ్రమయే. పరుండుటకు పాన్పు కొరకు ప్రయత్నించుట వేరొక చోట పరుండుటకు అవకాశం ఉన్నప్పుడు అక్కరలేదు కదా. ఈ శరీర విశ్రాంతికి స్థానముగా భూమి ఉండగా పాన్పులను సంపాదించుకున్న ప్రయత్నం ఎందుకు? తల క్రింద ఎత్తుగా పెట్టుకుంటే తన చేయి ఉండగా తలగడకే ప్రయత్నించుట ఎందుకు? తాను భోజనం చేయుటకు దోసులు ఉండగా కంచములు సంపాదించుకుంటకు ఎందుకు? అడుగున నారబట్టలు కట్టుకుని పైన ఏమీ వేసుకొనకుండా తాను సంచరించి ఉండగా వస్త్రములకై ప్రయత్నించుట వ్యర్థము కదా. పట్టుబట్టలు కట్టినను నారబట్ట కట్టినను ఆచ్ఛాదనము సమానమే కదా. నారబట్టలు దొరకకపోయినను చినిగిన బట్టలు వీధుల్లో పారవేతుడు కదా. దాన్ని ధరించేను శరీరమునకు చాలును. వృక్షములు తాము కాచిన కాయలతో పండ్లతో పరులకు ఆహారమును కల్పించుటకు నిలిచి ఉన్నవి కదా. అవి కావలసిన ఆహారమును కల్పించుచుండగా ఒకరిని యాచించుటకు ఎందుకు? దప్పికను తీర్చుటకు ఎండకు నదులు పారుచుండగా మంచినీటికై పాత్రను ఆర్జించుకుని నిలవ చేసుకునుట ఎందుకు? ఎవరు నిరోధింపకుండా హాయిగా పరుండుటకు గుహ గుహలు ఉండగా ఇండ్లు ఎందుకు? రక్షణకై ఆర్జించి ధనమాంధులను కవులు ఆశ్రయించుట అవివేకము. శరణు పొందిన నాడు ఆపదను తొలగించి రక్షించు భగవానుడుండగా అన్నము కొరకు వస్త్రముల కొరకు ఇతరులను ఆశ్రయించి వివేకము గలవారు తమ జీవితంను వ్యర్థం చేసుకున్నారు. శ్రీహరి ఒక్కడే సేవింపదగినవాడు. ఈ విధముగా భావించి మనసు భగవద్గుణములను అనుభవించుచు ఇతర విషయముల నుండి మరల్పదగును. అతడే ప్రియమైన వాడు. అతడే జీవునిలోనికి ప్రవేశించి ధరించి నియమించువాడు. అందుచే భగవానుడు జీవునకు ఆత్మ. ఆత్మయే అన్నిటికంటా ప్రియమైనది. దేహము, బిడ్డలు, భార్య ఆత్మ సంబంధము చేతనే ప్రియమైనవిగా కనపడుచున్నవి. అట్టి ఆత్మకు కూడా ఆత్మ అయిన పరమాత్మ నిరతిశయ సుఖస్వరూపుడు, అత్యంత ప్రియుడు. అతడే శరీరము గల పురుషునిచే కోరదగినవాడు. అతని స్వరూపము గుణములు కూడా అనంతములు. అట్టి సుఖరూపుడగు పరమాత్మను ఉపాసించుట వలన సుఖము గలవాడగును, నియతముగు ప్రయోజనమును పొందినవాడగును. అందుచే అట్టి శ్రీహరినే సేవింపవలెను. దానిచే సంసారమునకు కారణమైన అవిద్యాదులు అంతమొందును. జ్ఞానహీనులైన పశువులు తప్ప సర్వేశ్వరుని విడిచి అశుభముగు ఇతర విషయంలో గూర్చిన ఆలోచనను ఎవరు చేయుదురు?
యమలోకమునకు సమీపమునున్న వైతరిణీ నది ఎంత దుఃఖమును కలిగించుచున్నదో ఈ సంసారము అంత దుఃఖప్రదమైనది. ఇందుపైన జీవులు ఆధ్యాత్మిక దుఃఖములను అనుభవించుచుందురు. అట్టి వారు భగవత్ చింతనము చేయక ఎట్లుండగలరు? కొందరు తమ దేహంలోని మధ్య భాగమును హృదయమునందు సూక్ష్మభోగ ఆకాశమునందు ఉపాసకులను అనుగ్రహించు కొరకు ప్రాదేశమాత్ర శరీరకుడైన పరమాత్మ ఉండునని ఎరింగి వాణ్ణి ఉపాసింతురు. అచ్చట స్వామిని శంఖ చక్రములను దాల్చిన పురుషునిగా నిలుపుకొని స్మరింతురు. ప్రసన్నమగు ముఖము గలవాడు, ప్రసన్నములు దీర్ఘములు అగు నేత్రములు గలవాడు, కదంబ పుష్పంలోని పుప్పొడి వలె పచ్చగా నుండి వస్త్రములు దాల్చినవాడు, మహారత్నములతో ప్రకాశించుచున్న కిరీటములను కుండలములను దాల్చినవాడు, వికసించిన హృదయ కమలమునందలి దుద్దును తనకు నివాస స్థానముగా ఏర్పరచుకుని ఉండువాడు, యోగీశ్వరుల చేత ధ్యానింపబడు పాదపల్లవములు కలవాడు, శ్రీదేవి తనకు అసాధారణముగా చిహ్నముగా కలవాడు, కంఠమున కౌస్తుభరత్నమును దాల్చినవాడు, ఎన్నడనూ వీడని కాంతిగల వైజయంతి అనేది వనమాలచే ప్రకాశించుచుండెడివాడు, మొలనూలు విలువైన ఉంగరములు కంకణములు నూపురములు దాల్చినవాడు, నల్లని నిగనిగలాడు సుడులు తిరిగిన కుంతలములతో ప్రకాశించు ముఖము గలవాడు, సుకుమారముగు మందహాసముచే ప్రకాశించు ఆసనము గలవాడు, చూపులతో ఉదారముగు మందహాసము తొనికిసలాడువాడు, కనుబొమ్మలచే అత్యధికముగు అనుగ్రహము వెదజల్లుచున్నాడు. ఇట్టి రూపము గల సర్వేశ్వరుని ధ్యానగా చేసుకుని మనసును ఆ రూపమునే తనలో నిలుపుకుని ఉండునంత వరకు చూచుచుండవలెను. ఒక మూర్తిని ఎదురుగా నిలుపుకుని పై విధముగా ఆ భరణ అవయవ సౌందర్యము గల ఆ మూర్తిని ధారణ నిలుచు వరకు చూచుచుండవలెను. బుద్ధితో పాదము మొదలు చిరునవ్వు వరకు ఆ సుందర రూపిణి అవయవములను ఒక్కొక్క దానిని చింతించుచుండవలెను. తన తలంపులో ఒక అవయవము స్థిరంగా నిలిచిన తర్వాత దానిపై అవయవమును భావించుచుండవలెను. పూర్తి రూపము మనసు తనలో నిలుపుకున్న వరకు ధారణ చేయవలెను. దానిచే పరిశుద్ధమగును. ఇటు రూపము ప్రేమతో ఎడుతెగక మనసులో దర్శనమగునట్లు స్మరించుటయే భక్తి యోగము. ఇటిది స్థిరపడి వరకు తాను చేయు నిత్య అనుష్ఠానం నందు సూక్ష్మరూపముగాక స్థూల రూపమునే స్మరించవలెను. బాహ్యముగా కనిపించు విశ్వమంతయు భగవాని రూపముగా భావించుచు అది మనసున కుదుటపడిన తర్వాత హృదయం నందు పైన చెప్పిన విధముగా రూపమును నియతముగా శ్రద్ధతో స్మరింపవలెను. ఇట్లు పరిపూర్ణ భక్తి యోగము సాధించి యోగి ప్రారబ్ధ కర్మవాసమున ఈ శరీరమును వీడినప్పుడు గంగా ఉత్తరాయణము మొదలగు పవిత్ర దేశమును కాలమును భావించుచు ఉండక స్థిరమైన ఆసనముపై సుఖముగా కూర్చుని మనసుచే ఇంద్రియములను ప్రాణమును నిగ్రహించి ఇతర విషయములపై పోకుండా నిలుపుకొనవలెను. తన నిశ్చయాత్మకమగు బుద్ధితో భగవదుపాసనముచే అవిద్య అహంకారము రాగద్వేషములు అభినివేశము అనేది మలములు తొలగినవాడు కావలెను. మనసును బుద్ధి వ్యాపారం నందే నిలపవలెను. ఆ బుద్ధిని జీవుని యందు నియమించవలెను. ఆ జీవుని పరమాత్మ యందు సమర్పించి శాంతిని పొందినవాడే బాహ్యము కర్మలను విరమించవలెను. అంతవరకు ఉపాసన చేయుచుండవలెను. కర్మ పరిత్యాగము చేయరాదు. అది యోగముచే స్వాధీనమైన స్థితిగలవారులు శరీరమును వీడడి క్రమము. ప్రారబ్ధము పూర్తి అగు వరకు యోగశక్తి గలవారైనను శరీరమును వీడరాదు. కాలమునకే నిరీక్షించుచుండవలెను. భగవద్ ఉపాసనచే బుద్ధి నిర్మలమై ఉండెడి భక్తి యోగ నిష్ఠులు విష్ణు సంబంధియగు పరమపదమునందు ఉందురు. అచ్చట కాలమునకు ప్రభుత్వము లేదు. బ్రహ్మాది దేవతలను కూడా నియమించు కాలమునకే అచ్చట ప్రభుత్వము లేదననాడు బ్రహ్మాదేవతలు అచ్చట నియమించు శక్తి గలవారు కారు అని చెప్పుటలో ఆశ్చర్యం లేదు. ఇంకా లోకములోని ఇతరులు ఆ పదమును నియమింపలేరని చెప్పనవసరం లేదు. ఎవరి శాసనమునకు లొంగని ఆ విష్ణువు యొక్క పరమపదమునందు ప్రధానము నుండి బయలువెళ్ళిన మహదహంకారములు సత్వాది గుణములు ఏ విధమైన ప్రభావమును కలిగి ఉండవు. ఈ పరమపదము ఇట్టిది అని చెప్పుటకు శక్యము కాని దగుటిచే దానికంటే ఇతరమైన వారిని తొలగించుటకు ఇట్టిది కాదని ఉపనిషత్తులు చెప్పుచున్నవి. భగవానుని కంటే ఇతరమగు విషయములపై మనసు పోనివాడే హృదయంలో దానినే నిలుపుకొని క్షణక్షణము దానియందే మనసు నిలిచిన వాడు కృతకృత్యుడైన వాడు. సకల పదార్థములు బ్రహ్మాత్మకములను బుద్ధి నిలిచిన భగవదుపాసకుడు. భగవత్ సాక్షాత్కారమును స్మరణ చేతనే పొంది ఆ జ్ఞానం యొక్క శక్తిచే అశేష వాసనలు తొలగిన వాడగును. అప్పుడతడు తన మడమతో మూలాధార స్థానమును నొక్కి ఉంచి ప్రాణవాయువును క్రమముగా పైనుండి ఆరు స్థానములలో సాగునట్లు శ్రమలేక చేయవలెను. మూలాధారము నుండి నాభి వద్ద నుండి మణిపూరకమునందు చేర్చవలెను. ఆ హృదయం నుండి ఉదానవాయువు సాయంతో కంఠమునకు క్రింది భాగమునందు విశుద్ధ చక్రమునందు చేర్చవలెను. తర్వాత తాను పయనించెడి మార్గమున
మనసులో అనుసంధానం చేయుచు ప్రార్థించవలెను. జై శ్రీమన్నారాయణ.